చైనాకు చెందిన డీప్ సీక్ అనే స్టార్టప్ సంస్థ సంచలనం సృష్టించింది. తక్కువ ఖర్చు, హై ఎఫిషియన్సీతో రన్ కాగల ఏఐ మోడల్ని ప్రపంచం ముందుకు తీసుకొచ్చింది. ఈ ఏఐ అసిస్టెంట్ ఇప్పుడు చాట్ జీపీని అధిగమించి అమెరికాలోని యాపిల్ యాప్ స్టోర్లో టాప్గా నిలిచింది. డీప్ సీక్ను ఇతర ఏఐ మోడల్తో పోల్చితే ప్రాంప్ట్కి సమాధానం ఇచ్చే ముందు రీజనింగ్ కూడా ఇస్తుందట. ఇదే ఇతర మోడల్స్కి డీప్ సీక్ are వన్కి మధ్య ఉన్న ప్రధాన వ్యత్యాసం. సక్సెస్ఫుల్ ఓపెనింగ్ ఏఐ టెక్నాలజీతో ఇది సమానంగా పనిచేస్తుందని సంస్థ చెబుతుంది. ఇక చైనా ఏఐ డీప్ సీక్ దెబ్బకు ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ సంపద మంచులా కరిగిపోయింది. ఒక నెలలోనే ఏకంగా తొంభై బిలియన్ డాలర్లు ఆవిరైపోయాయి. ఇతనితో పాటు మెటాబాస్ మార్కు సంపద కూడా దాదాపు పదకొండు బిలియన్ల డాలర్లు కరిగిపోయింది. తాజాగా ఏఐ టెక్నాలజీ డీప్ సీక్ ప్రపంచాన్ని కుదిపేస్తుంది. చైనా వాళ్ళు ప్రవేశపెట్టిన ఈ ఏఐ స్టార్టప్ అమెరికా కంపెనీలన్నింటినీ షేక్ చేసింది. దీని దెబ్బకు టెక్ దిగ్గజాల డబ్బులు ఉఫ్మని ఆవిరైపోయాయి. ఇందులో ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ కూడా ఉన్నారు. అందరికంటే ఇతనికే పెద్ద దెబ్బ పడిందని సమాచారం. డీప్ సీక్ దెబ్బకు ఎలాన్ మస్క్ సంపద ఒక నెలలోనే తొంభై బిలియన్ డాలర్లు తగ్గిపోయింది. ఇతనితో పాటు ఎన్వీడియా, మేటా అధినేతల ఆస్తులు కూడా భారీగానే తగ్గాయని తెలుస్తుంది. నిజానికి ఈ ఏడాది మొదట్లో ప్రపంచ ధనవంతుల ఆదాయాలన్నీ భారీగా పెరిగాయి. అయితే ఈ ఆనందాన్ని ఎక్కువ రోజులు నిలవనివ్వలేదు చైనా ఏఐ డీప్ సీక్. దీని దెబ్బకు టెస్లా సీఈఓ ఎలన్ మస్క్ నికర సంపద నాలుగు వందల ముప్పై మూడు బిలియన్ డాలర్లు ఉండగా గత నెలాఖరు నాటికి మూడు వందల నలభై తొమ్మిది బిలియన్ డాలర్లకు తగ్గింది. అంటే దాదాపు తొంభై బిలియన్ డాలర్ల సంపద ఆయన కోల్పోయారు. ఇక ఎన్విడియా సీఈఓ జెన్సన్ హువాంగ్ సంపద ఇరవై బిలియన్ డాలర్లు, మెటా సీఈఓ జూకర్బర్గ్ నికర ఆస్తులు దాదాపు పదకొండు బిలియన్ డాలర్లు, ఒరాకిల్ చైర్మన్ ల్యారీ ఎలిసన్ ఇరవై ఏడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు, గూగుల్ వ్యవస్థాపకుడు ల్యారీ పేజ్ నికర సంపద ఆరు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు తగ్గిపోయింది. దీంతో ప్రపంచ కుబేరుల లిస్టులో వారి స్థానాలు కిందకి దిగాయి.